ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆషాఢ మాసాల్లో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? కన్యరాశి అంటే చాలా చాలా సున్నితమైన రాశి అండి. చాలాసార్లు చెప్పుకుని వచ్చాను కన్యరాశి గురించి. కన్యా లగ్న జాతకులు ఇంత వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు, వీళ్ళు ఏముందంటే ఒక ధర్మబద్ధమైనటువంటి జీవన విధానంలోనే వెళ్తారు. చాలా జాగ్రత్త చిత్రాన్ని. ఎవరిని లొంగుబాటులోకి వెళ్ళిపోకండి, తల వంచకండి, తల దించుకోకండి, తల వంచిన పనులు చేయకండి. ధైర్యం ఏదో ధైర్యం అనుకున్నట్టుగా మీరు అనుకుంటారు, కానీ మీ ధైర్యం మీకు పనికి రావట్లేదు. మీరు ఏం చేసినా సరే అది వ్యర్థం అయిపోతుంది. చెప్పాను, చాలాసార్లు చెప్పాను, తొందరపాటు పడకండి, ఒక న్యాయబద్ధంగా వెళ్ళండి, ధర్మబద్ధంగా వెళ్ళండి, మంచి ఫలితాలు ఆశించండి. కానీ ఏం చేస్తున్నారు? తొందరపాటు, ఎవరో చెప్పిన మాట వినేస్తారు. ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట వినరు, ఈ భర్త చెప్పిన మాట భార్య విందో, భార్య చెప్పిన మాట భర్త విండో. వీళ్ళకి ఏముండో స్వయంకృతంగా వాళ్ళకి వాళ్ళే నిర్ణయాలు తీసేసుకుంటారు. ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారంటే దాని తాలూకా పరిణామం ఏ విధంగా ఉంటుందో తెలియట్లేదు. ఆ పరిణామం వల్ల ఇంటిల్లపాది కూడా చాలా క్షోభపడుతున్నారు, బాధపడుతున్నారు. అంచేత కన్యారాశి జాతకులు తొందర నిర్ణయాలు తీసుకోకండి, జాగ్రత్తగా ఆలోచించి యుక్తితో మెలగండి. ఇక్కడ ఎంత చక్కగా విషయాలు ఉన్నాయంటే, వేమందు కేతువ, జన్మలో కేతు ఎంత ఇబ్బంది పెట్టాడో చూశారు కదా, వేమందుకు వచ్చాడు అంటే శత్రువు అంత వేగం వదలలేదు, నీడలాగా వెంటాడుతున్నాడు. పక్కన నీడ ఎప్పుడు పోతుంది? చాలా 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 క్రిటికల్ క్వశ్చన్. మనం లేనప్పుడు మనం లీనమైపోతుంది, మనం ఉంటే మనతో ఉంటుంది నీడ. చూసారా, చాలా సింపుల్ అనుకుంటాం, చాలా డేంజర్. కాబట్టి ఎంత జాగ్రత్తలు మనం పాటిస్తే అంత జాగ్రత్తలు మంచివి. సప్తములో రాహు, సప్తముగా షష్టములో రాహు, ఆరో ఇంట్లో రాహు, కుటుంబ స్థానం. ఇక్కడ ఆరో ఇంట్లో మీరు చదవండి, చాలా గ్రంథాలు కొన్ని రాసి ఉంటాయి. ఆరో ఇంట్లో రాహు సర్పగండము అనేసి ఒకటి ఉంటుంది. దాంతోపాటు ఇంకోటి రాసి ఉంటుంది, ఫుడ్ పాయిజన్. అంటే మనం ఏదైనా సరే అజీర్ణ శక్తి, అజీర్ణం వల్ల ఇంకో రకంగా వాంతులు అవ్వడం కానీ, లేకపోతే ఇంకో రకంగా ఇది అవ్వడం కానీ, ఆఖరి కనుక కానీ హాస్పిటల్ పాలవడం కూడా జరుగుతుంది అనేసి జాగ్రత్త. ఫుడ్ అంటే తిన్న తిండిలో కూడా మనకి అజీర్ణం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సూచిస్తున్నాడు ఆరో ఇంట్లో రాహు.
ఎంత చక్క ఆరు కుటుంబ స్థానం చాలా గొప్పది, గొప్ప స్థానం. ఈ కుటుంబ స్థానం ఎవరిదండి? కుంభరాహు, పూర్ణత్వంతో ఉన్నటువంటి కొండ, పూర్ణత్వంతో కలసం, అటువంటి దాంట్లో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, కాసుకొని ఉన్నాడు. ఎవరు కన్యారాశి వారు ఎవరైనా సరే వాళ్ళకి షష్టంలో ఉన్నటువంటి రాహు, వెయ్యి మంది ఉన్నటువంటి కేతు, రాహు కేతు మధ్య ఉన్నటువంటి కన్యరాశి, ఇంకా దానికి మీదకి వెళ్ళిపోయి రా ఈ గ్రహాలన్నీ కూడా ఈ మధ్యన ఏమీ లేదు. ఈసారి కాలసర్ప కాలసర్ప దోషము అంటారు. రాహుకేతుల మధ్యన వీళ్ళు ఏ గ్రహాలు లేవు, అలా ఖాళీ ఉండిపోయి ఆ మీద ఉన్నటువంటి గ్రహాలు మీద ఉన్నాయి. వీళ్ళ మధ్యన ఏమి వీళ్ళు రాహుకేతులు ఉన్నారు. వీళ్ళకి వీళ్ళకి కన్యరాశి వారికి కుంభరాశి మధ్యన ఏ గ్రహాలు లేవు కాబట్టి కాలసర్ప దోషము. కాలసర్పం అంటే ఏముందంటే కాలక సంఖ్యలోనే ఉంటుంది. సర్పం అన్నది, సర్పం అంటే భయం లేని ఎవరు లేరు కదా. సర్పం అంటే శత్రువు. ఇక్కడ నీకు ఎలా ఉందంటే రాహు కేతువు మధ్యన ఇద్దరు శత్రువుల మధ్యన, అంటే ఈ శత్రువుల పరిస్థితులే శత్రువులు, పరిస్థితులే శత్రువులు. కుటుంబంలో శత్రువు, స్నేహితుల్లో శత్రుత్వం, పరిస్థితులే శత్రుత్వం. ఈ శత్రుత్వం మధ్య నువ్వు ఎంత మంచిగా ఉన్నా నలిగిపోవడం తప్పదు. చూసారా, ఎంత ప్రేమగా వినయంగా ఆదర్శంగా ఉన్నా సరే మనల్ని కించపరుస్తూనే ఉంటారు, ఏదో మాట ఆడుతూనే ఉంటారు. చాలా జాగ్రత్తగా మన కన్యరాశి నేను చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయాలి. మంచి రాశి, చాలా సున్నితమైన రాశి, అందమైన రాశి. ఆ కన్యరాశిలోనే వాళ్ళకి ఏముందంటే పది మందిని ఆకట్టుకునే జ్ఞానం ఉంది. బుధుడు కదండి అధిపతి, వాడు అందరినీ ఆకట్టుకుంటాడు. కానీ వాడు భయస్థుడు, బుద్ధిబలంతోనే సాధించుకొని రావాలి. కానీ ఇక్కడ ఎంత బుద్ధి బలం ఉన్నా సరే శత్రువు దగ్గర మనం పనికిరాము. మనకి నలుగురి మధ్యన మనల్ని కించపరిచే ఆలోచన మన తాలూకా మనిషే, మనల్ని ప్రేమించిన మనిషే మన అభాష పాలు చేస్తుంటే మనకి ఏ విధంగా ఉందో ఆలోచించండి. కన్యరాశికి అదే చెప్తాను, కన్యరాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, మీకు అన్ని శుభఫలితాలు ఉంటాయి. ఎన్నోసార్లు చెప్పుకొని వస్తున్నాను, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించకపోతే అవన్నీ చేయాలి. శివనామస్మరణ చేయించండి, లేదా ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మం తరుణాత్కర ప్రభో శాంతం రామదూతం నమామి. ఆంజనేయ స్వామిని ఆరాధించండి. ఆంజనేయుడు స్థిరవారం పూట ఆంజనేయ స్వామిని ఆరాధించండి, మంగళవారం కాదు. మంగళవారం కుజుని ఆరాధించండి, స్థిరవారం నాడు శనివారం ఆంజనేయ స్వామిని ఆరాధించండి. ఎటువంటి దోషాలున్నా, అష్టగ్రహ దోషాలు ఉన్నా అవి పూర్తిగా మిమ్మల్ని దాటి నుంచి రక్షింపబడతారు అని చెప్పి మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.